Nizamabad జిల్లా జక్రాన్పల్లి మండలం అరుగులు గ్రామ నివాసి నలభై రెండు ఏళ్ల కుంట రాజేష్ ఆగస్టు ఎనిమిదిన సొంత పొలంలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ సంఘటనపై వాస్తవాలు తెలుసుకునేందుకు అఖిల భారత రైతు సంఘం ఏఐపీకేఎస్, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం ఏఐపీకేఎంఎస్ సంఘాల రాష్ట్ర కార్యదర్శి వి ప్రభాకర్, బి దేవారాం, జిల్లా అధ్యక్షులు సారా సురేష్, నాయకులు Babanna, A P Gangaram, T Gangadhar, K Gangadhar, Devanna, P D S U జిల్లా అధ్యక్షులు నరేందర్, ఉపాధ్యక్షులు అనిల్ కుమార్లతో కూడిన ప్రతినిధి బృందం గ్రామాన్ని సందర్శించింది. గ్రామ ప్రముఖులను మరియు కుటుంబ సభ్యులను కలిసి సమాచారం సేకరించే ప్రయత్నం చేశారు.
అయ్యా నీకు వచ్చినాయి అయ్యా, అరుగులు గ్రూపులలో పెట్టి అయ్యా నీ ప్రాణాలు వదిలేసుకున్నావు అయ్యా, చివరి మాటలు మాట్లాడుతున్నా.
ఏ డేట్ ఫిక్స్ చేసాము? ఎందుకంటే అమ్మా మనం మొత్తం కూడా మనం కూడా న్యాయంగానే పరిశీలించాలి, న్యాయంగానే ఆలోచించాలి. విన్నారా? కాబట్టి ప్రభుత్వాన్ని కూడా అడుగుదాము, నేనుంటే ఆలోచిద్దాం. అమ్మా
ఈ సందర్భంగా రైతు కుంట రాజేష్ ఆత్మహత్యకు ఆర్థికపరమైన కారణాలు, అప్పులే కారణంగా నిర్ధారణకు వచ్చినట్లు తెలియజేశారు.
పాత్రికేయ మిత్రులకు నమస్తే. జగన్పల్లి అన్నలకు కుంటా రాజేష్ ఆత్మహత్య నిజామాబాద్ జిల్లానే కలకలం రేపింది. ఈ నేపథ్యాన్ని పరిశీలించడానికి, ఆత్మహత్య గల కారణాలను తెలుసుకోవడానికి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఉమ్మడిగా ప్రతినిధులు వచ్చి గ్రామంలో ప్రముఖుల్ని, గ్రామంలో విషయాలు సేకరించడానికి, వాస్తవ సేకరణ కోసం రావడం జరిగింది. మేం సేకరించిన సమాచారం మేరకు కొన్ని విషయాలు చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఒకటి, మధ్య తరగతి కన్నా కింద, ధనిక రైతు కన్నా మధ్యలో ఉన్న ఈ కుటుంబం పదమూడు సంవత్సరాలు దుబాయ్, ఖతార్కి వెళ్ళాడు. అక్కడ ఆ దేశ ప్రభుత్వాల నిబంధనలకు మూలంగా పది రూపాయలు సంపాదించుకునే స్థితిలో ఎండలో భరించలేక తిరిగి తన స్వదేశానికి వచ్చాడు. అది అప్పుల పాలైండు. రెండవది, ఏదైతేనేమి ఉమ్మడిగా ఉన్న ఎకరన్నర పద్నాలుగు ఎకరాల భూమి కొనుగోలు చేసింది. దీంట్లో అయినా కనీసం వ్యవసాయం చేసుకుని బతుకుదామని ఒక బోరు ఐదు వందల యాభై ఫీట్లు వేశాడు. అది నీళ్లు పడలేదు. ఇంకొక బోరు నాలుగు వందల యాభై ఫీట్లు వేశాడు. అందులో సుక్క నీరు లేదు. అప్పుల పాలైండు. ఈ అప్పుల బారి నుండి బయటపడడానికి స్నేహితులు ఇచ్చిన సమా సూచన మేరకు ఇటుక వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. ఇటుక వ్యాపారం సహకరించలేదు. మహారాష్ట్ర కూలీలు కొంత అమౌంట్ ను ముంచారు. దీంతో ఫైనాన్సుల దగ్గర తీసుకొచ్చిన వడ్డీలు మూడు రూపాయలు, ఈ వడ్డీ చెల్లించలేక ప్రతి నెల ఎనభై వేల రూపాయల వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసి భరించలేక, ఆదాయ మార్గం లేక, పోనీ భూమి అమ్మేసి అప్పుల మార్గం తీద్దామంటే ఏదైతే బీఆర్ఎస్ రైతుల పాలిటి శాపంగా వేసిన ధరణి చాలా ఆటంకపరిచింది. ఈ ధరణి మూలంగా మొత్తం రైతు తనకున్న భూమిని అమ్ముకోలేక ఇబ్బందులయ్యాడు. రైతు బీమా లాంటిది, అట్లాగే అకాల వర్షాలు, అకాల వడగళ్ల వానతో నష్టపోయిన పంటలకు నష్టపరిహారం చేసుకోవడానికి కూడా తన పేరు మీద ఉమ్మడి భూమి లేదు, కొనుగోలు చేసుకున్న భూమి లేదు. ఏ రకంగా కూడా ప్రభుత్వం నుంచి సహకారం అందే పరిస్థితి కనబడక, ఆ అప్పుల మార్గం తీరలేక తీర్చలేక తను ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడానికి రైతు బిడ్డ తన ఆత్మగౌరవమే ఇది. డెడ్ లైన్ పద్దెనిమిదవ తేదీ డెడ్ లైన్ విధించారు అప్పులు ఇచ్చిన వాడు. ఈ డెడ్ లైన్ ఒకరు చేయకపోతే మీ ఇంటి ముందుకు వచ్చి మందు మందు దాగి వస్తామని బెదిరించారట. ఇక వాళ్ళు తెచ్చేది ఎందుకు, మేమే చేస్తామని చెప్పేసి నేనే చేస్తానని, నా చావుతో పోవాలని వాయిస్ రికార్డు కూడా పెట్టి తను చనిపోయాడు. దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. రైతు బీమా లేకపోవడంతో, రైతు తన పేరు మీద భూమి లేకపోవడంతో బాధ్యత ప్రభుత్వం స్వీకరించి పది లక్షల రూపాయలు ఈ రైతు కుటుంబానికి ఆర్థిక సాయం చేసి, పెద్దబాబు ఇంటర్మీడియట్, చిన్నబాబు తొమ్మిదో తరగతి, ఆ ఇద్దరికి గురుకుల పాఠశాలలో, గురుకుల కాలేజీలో అవకాశం కల్పించి చదివించాల్సింది పీజీ వరకు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఏదైతే మూడు రూపాయలు వడ్డీ ఇచ్చి వేధించారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది.
పిల్లారా, కుంట రాశి మరణానికి కారకులైనటువంటి ఈ ఫైనాన్స్ వడ్డీ వ్యాపారస్తులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా వితౌట్ లైసెన్స్ తోని అన్ని గ్రామాలల్లో పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తూ అన్ని రకాల ప్రజల్ని వీళ్ళు వేధింపులకు గురి చేస్తున్నారు. ప్రతిరోజు లక్షల రూపాయలు ఇచ్చుకుంటూ వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు. కాబట్టి అలాంటి ఫైనాన్స్ వ్యాపారుల మీద వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కుంట రాజేష్ కుటుంబాన్ని ఆదుకోవటానికి ప్రభుత్వ లోపాల వల్లనే ఆయన చనిపోవటానికి అవకాశం ఏర్పడ్డది. ఆ భూమి కనుక ఈ రోజు ఆ ధరణిలో వచ్చినట్లుంటే కనీసం ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల రూపాయలకైనా వచ్చేటి, అది కూడా రాకుండా పోయింది. వాళ్ళ ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ అమ్మ పేరు మీద లక్ష అరవై వేల రూపాయల బాకీ ఉంది. అది కూడా ఇప్పటి వరకు మాఫీ కాలేదట. కాబట్టి వెంటనే ఆ అప్పును కూడా మాఫీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.